లోకి మార్వాడీలను మేము రానిచ్చేది లేదు, మా నాడార్ కమ్యూనిటీకి అత్యధికంగా చదువులు లేవు, మేము వ్యాపారం చేసి బతకాల్సిందే అని చెప్పి ఇందిరాగాంధీ గారికి సపరేట్ రిక్వెస్ట్ పెట్టి నాడార్ కమ్యూనిటీకి ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా చిన్న తరహా వ్యాపారస్తుల కోసం కామరాజు నాడార్ గారు బ్యాంకుల నుంచి ప్రత్యేక లోన్లు తీసుకొని అక్కడ నాడార్ కమ్యూనిటీని కాపాడుకున్నాడు. ఇవాళ మార్వాడి వాళ్ళు వ్యాపారం చేయాలంటే వాళ్ళకి మూలధనం వితౌట్ ఇంట్రెస్ట్ వస్తుంది, బ్యాంకులన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ఈ గుజరాత్ లో ఆదాని, అంబానీ, చోక్సీలు ఏ విధంగా అయితే బ్యాంకులు ఎగ్గొట్టిరో కొన్ని లక్షల కోట్లు, ఈ గుజరాతీలు మొత్తం బ్యాంకుల్ని కంట్రోల్ చేస్తున్నారు. మొన్నగాక నిన్న మనం కొత్త నోట్లు, మోడీ గారు కొత్త నోట్లు ప్రవేశపెట్టినప్పుడు 80,000 కోట్ల రూపాయల కొత్త నోట్లు ఆర్బీఐకి చేరక ముందే ప్రింటింగ్ ప్రెస్ నుంచి పక్కకు పోయినాయని చెప్పారు. అది అవునా కదా? మీరు చూసిరా లేదా? ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆర్బీఐ చెస్ట్ కి చేరాల్సిన నోట్లు కొంతమంది గుజరాతీల చేతుల్లోకి పోయినాయని మనం చూసినాం. కర్రు నోడిదే బర్రె, నోరు నోడిదే రాజ్యం. ఇవాళ వ్యాపారంలో ఒకవైపు మనం ఇండియా గ్యాట్ ఒప్పందం ఉంది, అది అంతర్జాతీయ సంబంధాలు, గ్యాట్ లో మనం సంతకం చేసినాం. ఫ్రీ ట్రేడ్ పేరుతో చైనా ఒకవైపు విపరీతంగా తక్కువ ధరకి కుటీర పరిశ్రమలు, కుల వృత్తులు కూలబడుతుంది. ఇవాళ రాజస్థాన్లు, గుజరాత్లు, ఇవాళ బర్కత్పురాలో కిరాణా షాప్ కు మీరు వెళ్తే కిరాణా షాప్ కోమటోల కిరాణా షాప్ ఉంటది, మార్వాడోల కిరాణా షాప్ ఉంటది. ఆశీర్వాద్ అనే గోధుమ పిండి మన కోమటోల కిరాణా షాప్ లో 63 రూపాయలు. వాళ్ళు 63 రూపాయలకు హోల్సేల్ గా కొని 67 రూపాయలకు అమ్ముతారు, కొంతమంది 70 రూపాయలకు అమ్ముతారు. వాళ్ళు కొన్నదే 63 రూపాయలు. అదే మార్వాడి షాప్కి వెళ్తే 60 రూపాయలకు అమ్ముతారు. ఎట్లా అమ్ముతున్నారు? అదే ఆశీర్వాద్ పిండి, అదే బ్రాండ్, అదే ఎట్లా అమ్ముతున్నారు అంటే వాళ్ళకి పెట్టుబడి లేకుండా, వాళ్ళకి వడ్డీలు లేకుండా పెట్టుబడి వస్తుంది. మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళే, డిస్ట్రిబ్యూటర్ వాళ్ళే, రిటైలర్ వాళ్ళే, వాళ్ళది ఒక సిండికేట్ లాగా ఉంది. వ్యాపారము సమాన స్థాయిలో ఉన్న వాళ్ళ మధ్య పోటీ ఉండగలరు. కానీ ఈ గుజరాత్ వ్యాపారస్తుడికి వందల వేల సంవత్సరాల నుంచి వ్యాపారంలో అనుభవం ఉంది. వ్యాపారాన్ని వ్యాపారంగా చేసే కమ్యూనిటీ కోమటోళ్ళది, వ్యాపారాన్ని యుద్ధంలాగా చేసే కమ్యూనిటీ గుజరాత్ కమ్యూనిటీ. ఇది నాకు నా గుజరాత్ మిత్రుడు చెప్పిండు. మేము వ్యాపారాన్ని యుద్ధంలాగా చేస్తాం, యుద్ధంలో గెలవడం కోసం ఎన్ని చిట్కాలు పాటించాలో అన్ని పాటిస్తామని చెప్తున్నారు. మనం వ్యాపారం అనేది సేవా రంగంలో మన కోమటోల్లో, మన పద్మశాలిలో బట్టల షాపు ఉండేది. ఇప్పుడు డిమార్ట్ షాప్ పెడితే 100 కిరాణా షాపులు పోతున్నాయి, అవునా కాదా? మరి డిమార్ట్ వాడికి అదే వస్తువు తక్కువ ధరకు ఎట్లా వస్తుంది? డిమార్ట్ మింగేటోడు వాల్మార్ట్ ఉన్నారు. అట్లా పెద్ద చేపని చిన్న చేప, చిన్న చేపని తిమింగలం మింగుతుంటే ఇవాళ తెలంగాణలో కుల వృత్తులన్నీ కూలిపోయినాయి, వృత్తులన్నీ దోపిడీకి గురవుతున్నాయి. మా భార్య నేను ఒక 5 సంవత్సరాలు బట్టల షాప్ అమ్మినాం. మేము బట్టలు హోల్సేల్ గా ఒకప్పుడు ఓల్డ్ సిటీలో కాటేదాన్లోనో లేకపోతే సికింద్రాబాద్ నుంచి తెచ్చుకునే వాళ్ళం.
ఇక్కడ తయారు చేసే పద్మశాలీలని మిషన్ మింగేసింది, చేతి వృత్తులని హ్యాండ్లూమ్ ని పవర్ లూమ్ మింగేసింది. ఇవాళ సూరత్, బాంబే, అహ్మదాబాద్ ఫస్ట్ ఏదన్నా ఒక అమ్మాయిల బట్టలు మంచి డిజైనర్ తయారైందంటే బాంబేలో ఒరిజినల్ డిజైనర్ తయారైతది. అది బాంబేలో తయారైంది 5,000 10,000 ఉంటది. దాన్ని అహ్మదాబాద్ లో గుజరాత్ వాళ్ళు కాపీ కొట్టి 2,000కో 3,000కో అమ్ముతారు. దాన్ని సూరత్ లో ఉన్న గుజరాత్ వాళ్ళు 300 నుంచి 500కు అమ్ముతారు. ఆ మూడు చూడడానికి ఒకటే రాగా ఉంటాయి, first copy, second copy, third copy. ఇవాళ మనం ట్రూ బజార్కి పోతే 90% ఎలక్ట్రిక్ వస్తువులు డూప్లికేట్ దొరుకుతున్నాయా లేదా? అవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? నాసిరకం వస్తువులు, నాణ్యత లేని వస్తువులు ఒకవైపు ఉండి పెట్టుబడి లేకుండా, వడ్డీలు లేకుండా వాళ్ళు బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకొని ఒక సిండికేట్ లాగా తయారయ్యారు వీళ్ళు. మనం ఇలా కర్ణాటక వాళ్ళని ఏమనట్లే, లేకపోతే మరాఠీ వాళ్ళని ఏమనట్లే, బీహార్ వాళ్ళని ఏమనట్లే, లేకపోతే వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరిని ఏమనట్లే. హైదరాబాద్ అనేది ఇంక్లూజివ్ కల్చర్, దక్కన్ పీఠభూమి అనేది అందరినీ రమ్మన్నది. ఏ బాంబే లాగానో ఏ ఢిల్లీ లాగానో లోకల్ నాన్ లోకల్ ఉద్యమాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అమెరికాలో జరుగుతున్నాయి, ఆస్ట్రేలియాలో జరుగుతున్నాయి. మొత్తం ప్రపంచంలో లోకల్ నాన్ లోకల్ ఉద్యమాలు జరిగితే నష్టపోయింది కేవలం తెలంగాణ భూమిపుత్రులే. ఏ తెలంగాణ భూమిపుత్రుడు ఏ ఆంధ్రాల మీద దాడి చేయలే, ఏ మార్వాడి వాళ్ళ మీద దాడి చేయలే, ఏ గుజరాతీల మీద దాడి చేయలే. రమ్మని పిలిచిన హృదయం ఉన్న కల్చర్ హైదరాబాద్ కల్చర్. ఇసంటికి రమ్మంటే ఇల్లంతా నాదే అని చెప్పి ఒక ఒంటె తలపెట్టినట్టు ఒంటె తలపెట్టింది, కాళ్ళు పెట్టింది, చేతులు పెట్టింది, మొత్తం ఒంటె గుడారాన్ని మింగేసినట్టు ఇవాళ కేవలం మార్వాడీల గురించే ఇవాళ చర్చ ఎందుకు జరుగుతుందంటే వాళ్ళకి ప్రభుత్వం అండదండలు ఉన్నాయి. అంబానీ ఆదాని అండదండలు ఏ విధంగా ఉన్నాయో బ్యాంకింగ్ సిస్టమ్ మొత్తం వాళ్ళ చేతిలో ఉంది. ఇవాళ రాజకీయ పార్టీ వాళ్ళు చెప్పినట్టు ఉంటుంది. ఇవాళ స్థానిక సంస్థల్లో స్థానిక ప్రజల మెప్పు పొందాల్సిన రాజకీయ నాయకులు మార్వాడీలు ఇచ్చే చందాలకు అలవాటు పడి ధనం మూలం ఇదం జగత్. ధనం ఉన్నవాడు రకరకాలుగా పెత్తనం చేస్తాడు, వాడు డైరెక్ట్ కత్తి పెట్టి మర్డర్ చేయడు. మన వ్యవస్థలని, మన వృత్తులని, మన కుల వృత్తులని మొత్తం మింగింది ఎవరు అంటే ఇవాళ ఒక పృథ్వనో ఒక తెలంగాణ శామో మాట్లాడితే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి ఎందుకు సోషల్ మీడియాలో మెసేజ్ వస్తుంది? ఇవాళ మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే ప్రొద్దుటూరులో, అనంతపూర్లో, కడపలో, విజయవాడలో, వరంగల్లో ఉన్న అన్ని రకాల కుల వృత్తులు ఎందుకు బాధపడుతున్నాయంటే కుల వృత్తులు నాశనం అయిపోతున్నాయి. ఒకవైపు గ్లోబలైజేషన్ పేరుతో గ్యాట్ లోకి మనం ఎంటర్ అయినాం, దాన్ని మనం ఏం చేయలేం. కానీ ఈ మాఫియా ఎవరి చేతిలో ఉంది? వాడికి అన్ని ఫ్రీగానే వస్తున్నాయి. మ్యానుఫ్యాక్చరర్ వాడే, డిస్ట్రిబ్యూటర్ వాడే, రిటైలర్ వాడే. మార్వాడీలు ఈ తెలంగాణ గడ్డ మీద ఏ విధంగా వచ్చిరంటే, ఫస్ట్ మేము హోల్సేల్ వ్యాపారం చేస్తాం, మీరు అహ్మదాబాద్ కో బాంబేకో సూరత్ కో పోయి మీరు కొనలేరు, ఈ రిటైల్ షాప్లకి తక్కువ రేటుకి మేము సప్లై చేస్తాం, మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గుతుంది, ట్యాక్సులు తగ్గుతాయి అని చెప్పి ఫస్ట్ హోల్సేల్ వ్యాపారంలోకి వచ్చారు.
హోల్సేల్ వ్యాపారం పోయి రీటైల్ వ్యాపారం వచ్చింది. ఇవాళ హైదరాబాద్ లో ఏ మార్కెట్ అయినా తీసుకోండి, ట్రూప్ బజార్ కానీ బేగం బజార్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని బజార్లు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ఇవాళ మార్వాడీలు మండలాల్లోకి వచ్చిర్రు, గ్రామాల్లోకి కూడా వచ్చిర్రు. ఎందుకు మన కోమటోళ్ళు, మన పద్మశాలీలు, మన కుల వృత్తులు వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు అంటే మిషనరీ వాళ్ళ చేతుల్లో ఉంది, మూలధనం వాళ్ళ చేతుల్లో ఉంది, ముడి సరుకు వాళ్ళ చేతుల్లో ఉంది, ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది. ఏ వ్యాపారానికైనా ల్యాండ్, లేబరు, క్యాపిటల్ అనేది ఇంపార్టెంట్. ల్యాండ్ మనది, పవర్ మనం ఇస్తున్నాము, సబ్సిడీలు కట్టి ట్యాక్సులు కట్టకుండా వాళ్ళు ఎగ్గొడుతున్నారు. ఇవాళ జీరో దందా చేస్తున్నది ఎవరంటే దేశం మొత్తంలో ఎవరి పేరు చెప్తారు? మనం కర్ణాటక వాళ్ళ పేరు చెప్పట్లే, బీహార్ వాళ్ళ పేరు చెప్పట్లే, వెస్ట్ బెంగాల్ వాళ్ళ పేరు చెప్పట్లే, లేకపోతే ఎవరి పేరు చెప్పట్లే. అది ఓపెన్ సీక్రెట్. ఇవాళ మనం ఎక్కడైనా కూడా బిల్లు లేకుండా, ఇవాళ మనం ఇందాక గోకుల్ చాటుకు పోతే ఇప్పటికీ కూడా వాడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తీసుకోడు. చాలా చోట్ల ఈ వ్యాపారస్తులు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయమని బహిరంగంగా చెప్తారు. ఇప్పటికీ కూడా కోటీలో పోతే బట్టల వ్యాపారస్తులు అందరూ కూడా జీరో దందా, హవాలా దందా తోటి ఇక్కడ వాడు ఒక చిట్టి రాసిస్తాడు, వాడు అహ్మదాబాద్ లో డబ్బులు ఇస్తాడు. ఒకవైపు మోడీ గారేమో విశ్వకర్మలు బాగుండాలి, కుల వృత్తులు బాగుండాలి, ఇది లక్షల కోట్లు, 20 లక్షల కోట్ల ప్యాకేజ్ తీసుకొచ్చామని చెప్పారు కరోనా తర్వాత. మరి 20 లక్షల కోట్లు ఎవరి చేతిలోకి పోయింది? ఏ విశ్వకర్మలు బాగుపడ్డారు? ఏ